దేశంలో అత్యధిక మందికి ఉపాధి కల్పించేటటువంటి రంగాల్లో పర్యాటక రంగం ఒకటి. కేరళ వంటి రాష్ట్రాల్లో చూస్తే కనుక ప్రతి ఏటా యాభై వేల కోట్ల రూపాయల వార్షిక ఆదాయాన్ని పర్యాటక రంగం ఇస్తుంది. అందుకే దేశంలో ఎక్కడ ఉన్నా పర్యాటనం అనగానే మనకి కేరళ గుర్తొస్తుంది. ఇటీవల కాలంలో స్పిరిచువల్ టూరిజం, ఆధ్యాత్మికమైనటువంటి టూరిజం పెరుగుతూ వస్తుంది. గతంలో మనకి కాశీ, వారణాసి ఇలాంటి క్షేత్రాలే తెలుసు, కానీ ఇటీవల అయోధ్య సైతము ఆ రంగంలో పెరగడము, ఉత్తరప్రదేశ్కి ప్రధాన ఆదాయ వనరుగా మారటం చూసాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ నమూనా మోడల్ని అందిపుచ్చుకుంటూ పర్యాటక రంగంలో ఉపాధి పెంచాలి. ఎందుకంటే పెట్టుబడి తక్కువ, ఎక్కువ మంది ఉపాధి పొందొచ్చు, విస్తృతమైనటువంటి ప్రచారం లభిస్తుంది. పర్యాటక రంగం అంటే మిగిలిన పరిశ్రమలు పెట్టాలన్నా ఇతరత్ర రంగాల్లో చాలా ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది, తక్కువ మందికి ఉపాధి వస్తుంది. కానీ పర్యాటక రంగం సర్వీస్ సెక్టార్లోకి రావడం వల్ల ఇప్పటికే ఉన్నటువంటి వనరులు, ప్రకృతి సంపద, వీటిని మౌలిక వసతులు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో టైఅప్ చేస్తే చాలు, చాలా వేల మంది, లక్షల మందికి ఉపాధి లభిస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా ఆంధ్రప్రదేశ్ పర్యాటకాన్ని కేరళకు ధీటుగా తయారు చేయాలి అనే ఆలోచనతో ఉన్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దానికి patanjali సంస్థ నిర్వహిస్తున్నటువంటి బాబా రామ్దేవ్ని సలహాదారుగా పెట్టుకుంటున్నామంటూ ఆయన చెప్పారు. ఇది నిజంగా ఒకటి పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడం ఆంధ్రప్రదేశ్ లాంటి అంటే ముఖ్యంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితి లేదు కనుక పర్యాటక రంగంలో అక్కడ ఉన్న వనరులు వాడుకోవడం బాగానే ఉంటుంది. కానీ బాబా రామ్దేవ్ మీద ఇప్పటికే అనేక రకాలైన విమర్శలు, ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి ఉత్పత్తుల నాణ్యత మీద విమర్శలు ఉన్నాయి, ఆయన చేస్తున్నటువంటి ఆ ఉత్పత్తులకు సంబంధించి ప్రచారం మీద విమర్శలు ఉన్నాయి. సుప్రీంకోర్టు అనేక సార్లు మందలించింది, తమ ఉత్పత్తుల మీద తాము చేస్తున్నటువంటి ప్రచారం తప్పు అంటూ అంగీకరిస్తూనే వాణిజ్య ప్రకటనలు సైతం ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బాబా రామ్దేవ్ని ప్రోత్సహించడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ విమర్శలు, ఆరోపణలు ఎదుర్కొనేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన వనరులు ఉన్నాయనే దాంట్లో ఏమీ డోకా లేదు. ఎందుకంటే ప్రత్యేకించి గోదావరి జిల్లాలో, కోనసీమ, ఇతరత్ర ప్రాంతాల్లో ఉండేటటువంటివి కేరళ తరహాలో పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి, అదే సమయంలో హెల్త్ టూరిజం అంటే ఆరోగ్య పర్యావరణాన్ని అంటే ఆరోగ్య పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి చాలా అనువైనవి. తర్వాత అఖండ గోదావరి వంటి ప్రాజెక్టులు చేపడితే భద్రాచలం నుంచి ఏడు పాయలుగా అంటే రాజమండ్రి వరకు వచ్చి రాజమండ్రి నుంచి ఏడు పాయలుగా చీలిపోయేటటువంటి గోదావరి ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి దీవులను ఏర్పాటు చేస్తూ ముందుకు కదిలేటటువంటి తీరం, అంటే కొన్ని వందల కిలోమీటర్ల దూరము అద్భుతమైనటువంటి పర్యాటక క్షేత్రాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక డెస్టినేషన్ వెడ్డింగ్కి సంబంధించి దిండి రిసార్ట్స్ ఇలాంటివి. ఇక వైజాగ్ అయితే పూర్తి స్థాయిలో పర్యాటకానికి ఒక స్వర్గధామంగా వైజాగ్, అరకులో ఏ ప్రాంతాలన్నీ సముద్ర పర్యాటకం అంటే కోస్టల్ బెల్ట్లో ఉండేటటువంటి పర్యాటకానికి గోవా తరహాలో తీర్చిదిద్దడానికి అద్భుతమైనటువంటి పర్యాటక ప్రాంతాలు. ఇక మత్స్య సంపద ఇతరత్ర అవన్నీ ఫుడ్ టూరిజం కూడా, అంటే పర్యాటకంలోనే ఫుడ్ టూరిజాన్ని ప్రత్యేకంగా ప్రోత్సహించవచ్చు. ఇంకా ఆంధ్రప్రదేశ్కు ఉండే మరో ప్రత్యేకత ముఖ్యంగా స్పిరిచువల్ టూరిజం, అంటే ఆధ్యాత్మికమైనటువంటి టూరిజానికి ఆంధ్రప్రదేశ్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చవచ్చు. ఇప్పటికే దేశంలో అత్యధిక మంది భక్తులను ఆకర్షిస్తున్నటువంటి క్షేత్రంగా తిరుమల తిరుపతి దేవస్థానం నిలుస్తోంది. నిజానికి ఆంధ్రప్రదేశ్కి పర్యాటక రంగానికి స్పిరిచువల్ టూరిజం అంటే ఆధ్యాత్మిక పర్యాటకానికి ఒక ప్రధాన వనరు ఇప్పటికే ప్రచారం ఎక్కువగా ఉన్నటువంటి తిరుపతి, దానికి తోడు శ్రీశైలం, తర్వాత అదే సందర్భంలో చూస్తే కనుక విజయవాడ కావచ్చు, ద్వారకా తిరుమల కావచ్చు, అన్నవరం కావచ్చు, ఇలా అనేక క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్కి ఆధ్యాత్మిక పర్యాటకానికి సైతం తోడ్పాటునిస్తున్నాయి. ఇక ముఖ్యంగా వెల్నెస్ సెంటర్లు అంటే ఇప్పుడు బాబా రామ్దేవ్కి ఇస్తున్నటువంటి ప్రాజెక్టు హార్స్లీహిల్స్లో ప్రత్యేక వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అలాంటి వెల్నెస్ సెంటర్లు అంటే కేరళ అనగానే మనకి ఆయుర్వేద వైద్యము, ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఆరోగ్య కేంద్రాలు, ప్రత్యేకంగా నేచురల్ సైన్సెస్కి సంబంధించినటువంటి నేచురల్ క్యూర్కి సంబంధించినటువంటి దానికి కేరళ ప్రత్యేకమైన ప్రసిద్ధి. ఆంధ్రప్రదేశ్కి కేరళకి ధీటైనటువంటి వనరులతోటి ఆంధ్రప్రదేశ్ సైతము ఈ ఈ రంగం అంటే ఆరోగ్య పర్యాటకంలోని, ఆధ్యాత్మిక పర్యాటకంలోని, నదీ పర్యాటకం అంటే అటు కృష్ణానది కావచ్చు, ఇటు గోదావరి కావచ్చు, నదీ పర్యాటకంలోని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించేటటువంటి అవకాశం ఉంది. మరో ప్రత్యేకమైనటువంటి వనరు కోస్టల్ అంటే సముద్ర తీర ప్రాంతము. గుజరాత్ తర్వాత దేశంలోనే అతి విస్తారమైనటువంటి సముద్ర తీర ప్రాంతం ఉంది కనుక ఇక్కడ ఈ సముద్ర తీర పర్యాటకం అనేటటువంటి దానికి సైతం ఆంధ్రప్రదేశ్ అడ్రస్గా నిలిచే అవకాశం ఉంది. ఇది మంచి మంచి ప్రాజెక్టు, దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉంది. కానీ వివాదాస్పదమైనటువంటి వ్యక్తుల్ని బ్రాండ్ అంబాసిడర్లుగా పెట్టుకుంటూ, లేదంటే వివాదాస్పదమైనటువంటి వ్యక్తుల్ని సలహాదారులుగా పెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్లాలంటే కనుక భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పడినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరి తీవ్రమైన విమర్శలు వస్తాయి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు బాబా రామ్దేవ్ బంధం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రత్యర్థులు కావచ్చు, అనేక రకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ అసలుకే మోసం రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉన్నట్లుగానే మనం చెప్పాలి.